నేను మీ dr.rajeswari వాసి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి ఎక్కువగా వ్యాపిస్తుంది. ఇది ఎక్కువగా కోనసీమ, విశాఖపట్నం, కాకినాడ జిల్లాల్లో కనిపిస్తుంది. ఇది నల్లిలాగా ఉండే ఒక పురుగు కుట్టడం వల్ల మనకి వ్యాపిస్తుంది. ఇది ఎక్కువగా గడ్డి, పొలాలు, చెట్లు ఎక్కువగా ఉన్న చోట, అంతేకాకుండా కొన్ని పెంపుడు జంతువుల్లో కూడా ఉండే అవకాశం ఉంది. ఇది కుట్టినప్పుడు మనకి నల్లగా ఒక మచ్చలాగా పడిపోతుంది. ఒకటి నుంచి మూడు వారాల తర్వాత లక్షణాలు అనేవి బయటపడతాయి. వన్ నాట్ వన్ ఫీవర్ ఎక్కువగా ఉండటం, అంటే తరచు వస్తూ పోతూ ఉంటది. పారాసెటమాల్ కూడా కంట్రోల్ అవ్వకపోవచ్చు. అంతేకాకుండా చలిగా ఉండటం, ఒళ్ళు నొప్పులు ఉండటం, తలకాయ నొప్పి, వామిటింగ్స్, నీరసంగా ఉండటం, కొంతమందిలో కడుపు నొప్పి కూడా కనిపిస్తూ ఉంది. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యి టెస్టులు అనేవి చేయించుకోండి. ఈ టెస్ట్ ద్వారా మనకి స్క్రైబస్ స్క్రబ్ టైఫస్ ఫీవర్ ఉందో లేదో తెలిసిపోతది. దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం మన చుట్టూ ఉండే గడ్డి కానీ పొలాల్లోకి వెళ్ళినప్పుడు ఫుల్ స్లీవ్స్ వేసుకోవడం, సాక్సెస్ వేసుకోవడం, అంతేకాకుండా మనము వేడి నీళ్ళతో స్నానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మన చుట్టూ ఉండే పెంపుడు జంతువులను ఎప్పటికప్పుడు నీట్గా ఉంచడం, ఇలాంటివి చేయడం వల్ల మనకి ఆ వ్యాధి నుంచి మనం కంట్రోల్ చేసుకోవచ్చు, తప్పించుకోవచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. Thank you.